బాల్కొండలో మంత్రి ప్రశాంత్ రెడ్డికి టఫ్ ఫైట్. బాల్కొండ రాజకీయాల్లో తిరుగులేని శక్తిగా ఎదిగారు మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి. బీఆర్ఎస్ పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అటు కేసీఆర్ ఇటు కవితతో సన్నిహితంగా వ్యవహరిస్తూ రాష్ట్ర రాజకీయాల్లో చెరగని ముద్ర వేశారు. రోడ్లు భవనాల శాఖ మంత్రిగా ఉంటూ అటు నియోజకవర్గం పైన తన మార్క్ వేశారు. శాసనసభ వ్యవహారాల మంత్రిగా ఉంటూ అధికార పార్టీకి తల్లో నాలుకలా మారారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక ఎన్నికల గోదాలోకి దిగిన ప్రశాంత్ ఈసారి కాంగ్రెస్ పార్టీ నుంచి సునీల్ రెడ్డితో తలపడబోతున్నారు. గతంలో బీఎస్పీ నుంచి ఆయన పోటీ చేసినప్పటికీ ప్రశాంత్ రెడ్డి సునాయాసంగా విజయం సాధించారు. అయితే ఈసారి సునీల్ రెడ్డి కాంగ్రెస్ నుంచి బరిలో నిల్చుండడంతో గట్టి పోటీ ఉంటుందని స్పష్టమవుతోంది. మరోవైపు మాజీ ఎమ్మెల్యే అన్నపూర్ణమ్మ సైతం బీజేపీ తరఫున బాల్కొండ బరిలో దిగారు. మొత్తంగా బాల్కొండలో మరోసారి విజయం సాధించి హ్యాట్రిక్ విజయాలు నమోదు చేయాలని చూస్తున్న మంత్రి ఈ ఎన్నికలను ఎలా ఫేస్ చేస్తారో చూడాలి. బాల్కొండ అసెంబ్లీ సెగ్మెంట్లో పోలింగ్ బూతులు 246 ఉండగా పురుష ఓటర్లు 99,728, స్త్రీ ఓటర్లు 1,15,898 మంది, ట్రాన్స్జెండర్లు 2, మొత్తం ఓటర్లు 2,15,628 మంది ఉన్నారు. బాల్కొండలో కాపు సామాజిక వర్గం ఓటర్లు సుమారుగా 20%కి పైగా ఉన్నారు. గురాడి కాపు 12% ఉండగా మున్నూరు కాపు 8% ఉన్నారు. పద్మశాలీలు 12%, మాదిగలు 10, మాల 9% మేర ఉన్నారు. ముస్లింలు 7%, ముదిరాజులు 6.5%, చాకలి కొంచెం అటు ఇటుగా 6% వరకు ఉన్నారు. గౌడలు 5.5%, వడ్డెర 5%, లంబాడ 4% వరకు ఉన్నారు. ఇతరులు 13 నుంచి 15% వరకు ఉన్నారు.